దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చాలా ఈ విషయంలో అతని శక్తి ముందు, బలం ముందు, అధికారం ముందు ఎవ్వడూ నిలవలేడు. అతని శక్తి ముందు, యేసు ప్రభు వారి యొక్క శక్తి ముందు, అధికారం ముందు, బలం ముందు ఎవ్వడు నిలవలేడు, తట్టుకోలేడు. అంత అధికారం ఉంటుంది. ఆయన ఏం చెప్తే అది జరిగిపోద్ది. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే అది జరగకపోవచ్చు, ప్రధానమంత్రి చెప్పింది జరగకపోవచ్చు, రాజులు చెప్పింది, అధికారులు చెప్పింది జరగకపోవచ్చు. సర్వాధికారము పొందిన యేసు ఏదైనా అధికారంతో ఒక మాట చెప్పాడా జరిగిపోద్ది. అంత శక్తి ఉంది ఆయనకి, అంత అధికారం ఉంది ఆయనకి, అంత బలం ఉంది ఆయనకి. మరి అన్ని శక్తి, అధికారం, బలం అన్నుంచుకుని ఎందుకు క్రైస్తవుల్ని నాలాంటి, నీలాంటి, మనలాంటి సేవకుల్ని ఎందుకు ఆయన హెచ్చించడు? హెచ్చించడం అంటే కోట్లకు పడగట్టడం కాదు, చేస్తున్న పరిచర్యలో అవసరాలు ఎందుకు తీర్చడు? ఇది ప్రశ్న ప్రతి సేవకునికి. అంత శక్తి ఉంది కదా, అదే దారిలో వస్తూ ఉంటావు. నీ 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 చర్చ అలాగే ఉంటుంది, ఎదుగు లేకుండా బదుగు లేకుండా, ఏమి పని లేకుండా. కానీ అదే దారిలో వెళ్తూ ఉంటావు, వేరే కనపడుతూ ఉంటాయి నీకు, అవన్నీ వర్ధిల్లుతూ ఉంటాయి. అంత శక్తి ఉన్నప్పుడు, అంత అధికారం ఉంది ఆయనకి, అంత బలం ఉంది కదా యేసయ్యకి, ఎందుకు నాకు అది ఇవ్వట్లేదు? ఎందుకు నా జీవితంలో, నా పరిస్థితుల్లో ఆ శక్తి, ఆ బది ఆ అధికారము, ఆ బలము రావట్లేదు అని ప్రశ్న. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
చూడండి, పరలోక ప్రార్థన నేర్పుతున్నప్పుడు మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదమూడులో ఆయన చెప్తారు, పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము భూమి యందు నెరవేర్చబడును గాక. నీ రాజ్యం వచ్చునుగాక అంటే ఏంటి? రాజ్యంలో అధికారం ఉంటుంది. పరలోకంలో నీ రాజ్యం ఎటువంటిదో ఈ భూమి మీద కూడా అటువంటి అధికారం మాకు వచ్చునుగాక అని నువ్వు అడగాలంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
అడుగుతూ పదమూడులో ఏమంటాడు తెలుసా? మమ్మును శోధనలోనికి తేక. అంటే ఈ రాజ్యాన్ని, ఆ శక్తిని, ఆ అధికారాన్ని ఈ భూమి మీద నీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు దేవుడు. ఇస్తాడు కూడా, ప్రయత్నిస్తాం కాదు, ఇస్తాడు నీకు. ఇచ్చేటప్పుడు ఒక శోధకుడు ఈ భూమి మీద ఉన్నాడు, వాడు అడ్డుకుంటున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ అడ్డుకుంటున్న వాడు కొరకు ఏం ఏమని ప్రార్థన చేయమన్నాడు? మమ్మును శోధనలోనికి తేక దుష్టుడు నుండి కీడు నుండి మమ్మును తప్పించుము అన్నాడు. కింద బ్రాకెట్లు ఏముంది? కొన్ని ప్రాచీన ప్రతులలో రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నావు, నీవై ఉన్నవి, ఆమేన్ అని కూర్చబడి ఉంది. దేవుని అంటే అన్నిని. కానీ ఇక్కడ ఒక దుష్టుడు ఉన్నాడు, ఒక దుర్మార్గుడు ఉన్నాడు. వాడు మిమ్మల్ని నన్ను శోధనలోనికి తేవడం వల్ల ఆయన బలము కానీ, ఆయన శక్తి కానీ, ఆయన అధికారము కానీ మనం అనుభవించలేకుండా పోతున్నాం. హల్లెలూయా. దీని కన్క్లూజన్ ఎక్కడిచ్చారు చూడండి. శక్తి అనే పదమే ఎక్కడిచ్చారంటే ప్రకటన గ్రంథంలో ఉంది చూడండి, పన్నెండో అధ్యాయం పదో వచనం, రెవల్యూషన్. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగూ చెప్పుట వింటిని, రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద, ఎవరి మీద? ఈ బలవంతుడు మన మీద నేరం మోపుచున్నాడంట. నేరం మోపి మనల్ని పడేస్తున్నాడు, శోధనలో పడేస్తున్నాడు. ఆయన శక్తి ఉంటే ఎందుకు ఈ శోధన? ఆయన బలం ఉంది కదా, ఎందుకు ఈ శోధన? ఎందుకు జయించలేకపోతున్నాం? ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాం? ఎందుకు మందిరాలు కట్టలేకపోతున్నాం? హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దుష్టుడిని జయించడానికి దేవుడు శక్తినిస్తున్నాడు కదా, ఎందుకు మనం ఓవర్కమ్ చేయలేకపోతున్నాం? కానీ ప్రకటన గ్రంథం వచ్చేప్పటికి చెప్తున్నాడు శక్తి కొరకు, నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యము మన దేవుని వాయను. హల్లెలూయా. టోటల్గా రక్షణ, రాజ్యము, శక్తి, అధికారం సమస్తము యేసు ప్రభుది అయిపోయిందంట ప్రకటన గ్రంథం చివరికి వచ్చేటప్పుడు. ఇది సిలువ మరణం తర్వాత సిలువ శక్తి ద్వారా ఆత్మశక్తిని మనలోనికి పంపించడం ద్వారా మొదలైనటువంటి అపోస్తుల కార్యంలో మొదలైన శక్తి పరిచర్య. హల్లెలూయా,
హల్లెలూయా.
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 అందుకనే ఆ శక్తి మనం, నేను పరిశుద్ధాత్మ పొందుకున్నాను, దేవుని కృపలో పరిశుద్ధాత్మ వరాలు కూడా ప్రభు కృపలు కొన్ని ఇచ్చి ఉన్నారు. ఇది ఒకటి. నేను వీటి కొరకు మాట్లాడతలేదు, శక్తి కొరకు మాట్లాడుతున్నాను, నేను అధికారం కోసం మాట్లాడుతున్నాను. నేను మరలా చెప్తున్నాను, మనం పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాము, పరిశుద్ధాత్మ వరాలు దేవుని కృపలో పొందుకుని ఉన్నాము. నేను ఆత్మ కొరకు, ఆత్మ వరాల కొరకు నేను మాట్లాడట్లేదు, దేవుడిచ్చే శక్తి కొరకు, అధికారం కొరకు మాట్లాడుతున్నా. చూడండి, అపోస్తుల కార్యము యోహాను లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనంలో ఆయన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద, దుష్టుడు మన మీదకి వస్తున్నాడని మన పరలోక ప్రార్థనలో చూసాం కదా, శోధకుడు కీడు చేయడానికి వస్తున్నాడని, ఆ సమస్త దయ్యాల మీద శక్తిని అధికారమును అనుగ్రహించాడని చూడండి. ఈ శక్తి అధికారం కావాలి ఇప్పుడు మనం ఏం చేయాలన్నా కూడా.
ఆయనకు అసాధ్యం అంటే ఏముందా? లేదు. ఆయనకు శక్తి బోల్డ్ ఉంది, ఆయనకు అధికారం బోల్డ్ ఉంది. ఆయన రాజ్యం మన రాజ్యం, ఈ భూమిలో ఉన్న రాజ్యం వంటిది కాదని ఆయనే చెప్తున్నాడు రాజుల ముందు. ఏ నా రాజ్యం ఈ రాజ్యం వంటిది కాదు రే అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తన బలం ఇటువంటిది కాదు. అతను సముద్రంలాగా ఘోషిస్తాడంట, ప్రచండ వర్షంలాగా ఆయన స్వరం ఉంటుందంట, మెరుపులాగా ఉరుములాగా ఆయన ఘోషిస్తాడంట. ఆయన ఆయన బలమే వేరు అసలు. ఆ బలమంతా నీలోనికి ఇవ్వాలనుకుంటున్నాడు, శక్తి ఇవ్వాలనుకుంటున్నాడు. నేను వరాల కొరకు ఆత్మ కొరకు మాట్లాడతలేదు, ఆత్మశక్తి కొరకు మాత్రమే మాట్లాడుతున్నాను, సిలువ శక్తి కొరకు మాత్రమే మాట్లాడుతున్నాను, వాక్య శక్తి కొరకు మాట్లాడుతున్నాను, యేసుక్రీస్తు అనే శక్తి కోసం మాట్లాడుతున్నాను నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ శక్తితో పాటు ఆయన అధికారం గనక మనం పొందుకోగలిగితే, అందుకని అపోస్తలుల కార్యంలో ఏమన్నాడు ఆయన? మీరు వేచి ఉండండి, వరాల కోసం అనలే. హల్లెలూయా. వరాలు కావ ఏ మస్ట్ అండ్ should వరాలు ఆపరేట్ అవ్వాలి. హల్లెలూయా. ప్రతి సంఘంలో ప్రతి విశ్వాసి కూడా ఆపరేట్ చేయాలి. హల్లెలూయా. నేను అది చెప్పట్లే, శక్తి పొందుకుంటారన్నాడు. చూడండి చూడండి అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటును భూదిగంతముల వరకు నా సాక్షులయ్యుందురు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ శక్తి ఎంత ఎక్కువగా మనం పొందుకుంటామో, ఎక్కువగా ఆ అధికారం మనకు వస్తుందో. మనం ఇక్కడ ఉన్నాం, పేరుపాలెంలోను చిన్నమైన లంకలోను ఓడలరేవులోను నన్ను ఉంచుతున్నారు మీరు. అసలు నేను ఇక్కడ ఉన్నాను. హల్లెలూయా. మీరు సరిగా ఇక్కడ మీకు అప్పచెప్పిన పనిని కనుక మీరు చేయగలిగితే, మీకు ఇచ్చిన బాధ్యతను కనుక మీరు చేయగలిగితే, ఆయన చెప్పినట్టుగా యెరూషలేములోను యూదయలోను భూదిగంతముల వరకు ఈ శక్తితో వెళ్ళిపోవచ్చు. నేను ఆ శక్తి కొరకు మీకు చెప్తున్నాను, నేను ఆ శక్తి కొరకు అడుగుతున్నాను. హల్లెలూయా. ఆ శక్తి కొరకు మీరు కనిపెట్టండి అంటున్నాడు ఆయన. లూకాసువార్తలు అనుకోండి చూడండి, లూకాసువార్త ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో ఇరవై నాలుగు నలభై తొమ్మిదిలో చూడండి. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకి పంపుచున్నాను. ఏంటి పరిశుద్ధాత్మ వాగ్దానం చేశాను? మీరు పైనుండి శక్తి పొందుకునే వరకు. ఏం పొందుకోవాలి? శక్తి. శక్తిలోనూ అథ అథారిటీ ఉంది, పవర్ ఉంది. హల్లెలూయా. పవరే శక్తి. ఆ శక్తితో పాటు ఇంకో ప్యాకేజ్ అంటే అధికారం కూడా ఉంటుంది అన్నమాట. నేను ఆత్మ ఆత్మవరాలుకి అతీతంగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి అధికారం కోసం మాట్లాడుతున్నా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే సూర్యుడిని చం చంద్రుడిని ఆపే ఆపేశారు యెహోషువ. అంతకుముందు ఏమన్నాడు ఆయన? నిబ్బరముగా ఉండన్నాడు. అంటే ఏ నిబ్బరంగా చూడు, మీ కడుపు నిండా తిన్నావా, నిబ్బరంగా పడుకున్నావా అంటాం చూడు మనం. అలాగా ఏ అసలు చింత, చీకు, వణుకు, దడ, భయము, భీతి ఏమి లేదు, నిబ్బరంగా ఉండు. నేను మోషేకు తోడైనట్టు నీకు నిబ్బరంగా ఉండంటే ఈయన నిబ్బరంగా ఉండేటప్పటికి రెండు మూడు అధ్యాయాలు కలిసి యెహోషువ మొదటి రెండు అధ్యాయాలు దాటిన తర్వాత నిబ్బరంగా ఉండమన్నాడు. అక్కడ కొంచెం ఇంకొక రెండు అధ్యాయాలు అప్పటికి ఆ యెరికో గోడల దగ్గర కత్తెట్టుకుని ఉంటుంది దూత. నేను వెళ్తాను వెళ్తాను కత్తెట్టుకుని వెళ్తుంది, కత్తెట్టుకుని వెళ్తుంది, నిలబడుతుంది. ఆ కత్తెట్టుకుని నిలబడినప్పుడు ఈయన నిబ్బరంగా ఉన్నాడు. అప్పుడు ఏ నువ్వు మా పక్షాన ఉన్నావా వేరే పక్షాన ఉన్నావా అంటున్నాడు కత్తి తీసి. ఇతను ఆరు అడుగులు, దూత ఏమో అరవై అడుగులు. హల్లెలూయా. ఎందుకు? ఆ ఆ దూతని ఎదిరించగలిగిన శక్తి ఈయనలో ఉంది. ఇప్పుడు దూతని ఎదిరించగలిగిన వరము కాదు నేను చెప్తున్నది, నేను శక్తి వరము మస్ట్ అండ్ should. సంఘక్షేమాభివృద్ధి కొరకు, నీ అభివృద్ధి కొరకు, సర్వ జనములు ఆత్మలు రక్షణ కొరకు వరములు మస్ట్ అండ్ should అన్ని సంఘాల్లోనూ ఆపరేట్ అవ్వాలి. హల్లెలూయా. నేను ఆ దాని కొరకు మాట్లాడుతున్నా, శక్తి కొరకు మాట్లాడుతున్నాను. మోషే చేతిలో కర్ర ఉంది. మోషే చేతిలో ఉన్న కర్ర వరమా దేవుని శక్త? మోషే చేతిలో ఉన్న కర్ర వరమా దేవుని శక్త? దేవుని శక్తి. ఆ శక్తితో ఆయన ఎర్ర సముద్రాన్ని చీల్చేస్తాడు, లేకపోతే కనుక పది పది అద్భుతాలైన ఆశ్చర్యకరమైన ఆ ఫరో ముందు జరిగించగలుగుతాడు, లేకపోతే ఆ మాంత్రికులు తెచ్చిన పాముల్ని మింగేసినటానికైనా ఆ శక్తిని ఉపయోగించగలుగుతాడు. ఆయన దగ్గరికి శక్తి వచ్చింది. ఒక్కొక్క భక్తుడు సంసోను దగ్గర ఉన్నారు, ఓ కాళ్ళు చేతులు కట్టేస్తే కట్టేశారు. కట్టేస్తే ఈయన ఇలా ఇలా అనుకునేటప్పటికి ఏమొచ్చింది? శక్తి. అందుకనే కొత్త నిబంధనలో దేవుని రాజ్యము మాటలతో కాదురా, దేవుని రాజ్యము శక్తితో ఉందన్నాడు. హల్లెలూయా. ఆ శక్తి కావాలి ఇప్పుడు మనకి ఈ ఎండేస్లో. హల్లెలూయా. సూర్యుని ఆపే శక్తి ఉంటే ఈ సంఘాన్ని, ఈ సంఘాలను, ఈ ప్రాంతాలను రక్షించగలిగిన శక్తి కావచ్చు, లేదా ఈ ప్రాంతాలను భూమిని తల్లకిందులు చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చారని చెప్పుకునే శక్తి కావచ్చు, signs and wonders and miracle చేసే శక్తి కావచ్చు. నీ ప్రసంగానికి ఒక్క దెబ్బకే మూడు వేల మంది పడిపోయేది ఏంటి? వాక్ శక్తి. హల్లెలూయా. పేతురు ప్రసంగానికి పేతురు వరాన్ని ఉపయోగించలేదు, అక్కడ వాక్ శక్తిని ఉపయోగించాడు. హల్లెలూయా. ఆ వాక్ శక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యం అనే ఆ శక్తి వారి హృదయాల్లోకి వెళ్ళి వాళ్ళ భయమును భీతిని తీసుకొచ్చి మేము ఏం చేయాలి చెప్పండి ఆ రక్షణ కొరకు అంటున్నారు. హల్లెలూయా.
ఈ ఎండ్ టైంలో మనకు కావాల్సింది పరిశుద్ధాత్మ శక్తి, వాక్ శక్తి, పరిశుద్ధాత్మ బలము, పరిశుద్ధాత్మ అధికారము కావాలి వరములతో పాటుగా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను చెప్తున్నా, లేదా నాకు అర్థమైంది ఏంటంటే, ఈ శక్తి కొరకు ఆ కాలంలో అపోస్తులు ఎదురు చూశారు. ఆత్మశక్తి కొరకు, ఆత్మశక్తి, ఆత్మ అధికారం కొరకు. ఆ ఆత్మశక్తిని, అధికారాన్ని అపోస్తులకి ప్రభువు ఇచ్చి వెళ్ళండి అన్నాడు. హల్లెలూయా. వాళ్ళు వెళ్తుంటే ఎక్కడమంటే అక్కడ ఉద్యమం రగులుకునేది. ఈ ఎండేస్లో మన ద్వారా ఏదైనా జరగాలంటే కనుక మన జీవితంలో ఫైనాన్షియల్ కోసమో, చర్చి కోసమో, దీనికోసమో, కా దానికోసమో మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆ శక్తి కనుక అధికారం వస్తే అవి నీ ఎంట వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ శక్తి చాలా పవర్ఫుల్ వెపన్. ఈ చివరి దినాల్లో మనం దాన్ని పొందుకోవాల్సినది. చూడండి, అపో మొదటి కొరింథీయులు నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. మొదటి కొరింథీయులు నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ప్రభువు చిత్తమైతే త్వరలోనే మీ యొద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు, వారి శక్తినే తెలుసుకుందును. మన అపోస్తులైన పౌలు గారికి చాలామంది అని చెప్తే ఏమన్నాడు? దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. మనం ప్రసంగాలు చేయడం, దీర్ఘ ప్రార్థనలు చేయడం, లేకపోతే కరపత్రికలు పంపించడం, సువార్త సభలు పెడతాం, ఇవన్నీ చేస్తాం. కానీ ఇక్కడ దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితో ఉన్నది అంటున్నాడు. అంటే శక్తితోటే ఏదో జరగబోతుంది అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ పౌలు గారికి వేరే వాళ్ళు చాలా డమికీలు ఇస్తున్నారంట. హల్లెలూయా. సంఘంలో, కొరింథీ సంఘంలో వాళ్ళు అన్నారంట, ఉప్పొంగుచున్నారంట. వాళ్ళ మాటలను బట్టి ఉప్పొంగుచున్నారంట. ఏ మీ మాటలను బట్టి ఉప్పొంగుచున్నారు, కానీ అసలు నేను వచ్చినప్పుడు, నేను వస్తాను త్వరలో, మీ మాటలు నీ దర్శనము నా దర్శనము, లేదా నీకున్న వరాలు నా దగ్గర ఉన్న వరాలు, నీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్లు నా దగ్గర ఇది కాదు, అసలు నీ శక్తి ఏంటో నా శక్తి ఏంటో చూస్తానంటున్నాడు. హల్లెలూయా. అంటే అపోస్తులైన పౌల్లో వరాలు ఫలాలతో పాటు దేవుని యొక్క శక్తి ఏదో పనిచేస్తుంది. ఆ శక్తి ముందు ఈ మాటలు ఇవేమి పనిచేయవు, దేవుని రాజ్యం ఆ శక్తితోటే ఉందంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వశక్తిమంతుడు ఎవరు? యేసుప్రభులు వారు. సర్వాధికారం పొందినవాడు ఈ భూమి మీదను పరలోకమందును పాతాళమందును. ఆ శక్తి గలవాడు ఆ శక్తిని గనక నీకు ఇస్తే నువ్వు కూడా పాతాళాన్ని జయింతావు, భూమిని జయింతావు, పరలోకాన్ని కూడా వశపరుచుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకం కూడా నీ సొత్తుగా మారిపోద్ది. హల్లెలూయా. కాబట్టి ఆ శక్తి కొరకు ఎదురు చూడగలగాలి. ఆ శక్తి కొరకు అపోస్తులాగా మనం పొందుకోవాలి. దానిలో ఉన్న అధికారంతో ఆయన రాజ్యాన్ని కట్టగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి చాలామంది ఉప్పొంగుతూ ఉండొచ్చు మాటలతోటి, దానివల్ల దేవుని రాజ్యం రాదంట. కానీ శక్తి ద్వారా వస్తుందంట. నీ పరిస్థితి ఎలా ఉంది? నిలువ నీడ లేకుండా ఉంది. నీ పరిస్థితి ఎలా ఉంది? ఆ తింటాకు తిండి లేనట్టుగా ఉంది. నీ పరిస్థితి ఎలా ఉంది? నానాటికి వస్త్రహీనుడిగా ఉంది. నీ పరిస్థితి ఎలా ఉంది? చెరసాల్లో వేయబడినట్టుగా ఉంది. నీ పరిస్థితి ఎలా? అన్ని రకాలుగా పౌలు యొక్క పరిస్థితులన్నీ భయంకరంగా ఉన్నాయి. అంత శక్తి ఉన్నా కూడా ఈ సి సి విటమిన్ లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి శక్తితోటి అంటే సి విటమిన్ తోటి కడదాం అనుకుంటారు, సి విటమిన్ ఉంటే చేద్దాం అనుకుంటారు, చాలా సి విటమిన్ ఉంటే ఏదైనా జరిగిపోద్ది అనుకుంటారు. కాదు, దేవుని రాజ్యము శక్తి ద్వారా జరుగుతుంది అన్నాడు పౌలు. కాబట్టి పౌలుకి ఏ శక్తి ఉందో నీకు నాకు మనకు ఆ శక్తి కావాలి. అప్పుడు అపోస్తులకు మించిన అపోస్తులైన పౌలు పరిచర్య చేయగలుగుతాం. హల్లెలూయా. అసలు అపోస్తులైన పౌలు పరిచర్య ప్రభు పరిచర్య అంటాను నేను. హల్లెలూయా. ఎందుకంటే ప్రభు ప్రభువులా చేస్తాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి మన ఏడుపులన్నీ కూడా అయ్యో నా పునాదులు ఎలాగా, నా నా బిల్డింగ్ ఎలా, ఇవన్నీ ఏడుస్తూ ఉంటాం. ఏడవాలి. ఎన్నిటికి ఏడుపులకి ఇంకా అతీతమైన ఏడుపు ఒకటి ఉంది. నీ రాజ్యము కట్టాలంటే గనక నీ శక్తి కావాలి, నీ అధికారం కావాలని ఏడవాలి. హల్లెలూయా. అప్పుడు ఆయన బలంతో, ఆయన శక్తితో, ఆయన అధికారంతో నిన్ను నింపితే నీ ముందు ఈ పరలోక ప్రార్థనలో చెప్పాను కదా, ఏం చెప్పాం? దుష్టుడి నుండి కీడు నుండి, అటు కీడు తీసుకొస్తున్నాడు కదా నీకు, అందువల్ల నువ్వేం చేయలేకపోతున్నావు. ఆ దుష్టుడి నుండి ఆ కీడు నుండి బయటపడతాం కాదు, వాడినే అనగద్రొక్కి అక్కడ ఆయన రాజ్యం కడతాం మొదలు పెడతాం. అందుకనే దెయ్యములు వెళ్ళగొడుతుంటే నా రాజ్యం అక్కడ వచ్చిందన్నాడు. ఆ రాజ్యంలో శక్తి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషుల్లో పట్టిన దెయ్యాల కొరకే నేను మాట్లాడతలేదు. చీకటి నీ కనబడింది ఆ మనుషుల్లో, మనుషుల్లోంచి వచ్చేది కానీ మనుషుల్లో కన్నా మా మామూలు డైరెక్ట్గా కనబడే దెయ్యాలు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, మరణ శక్తులు, అపవాది నుంచి పడిపోయిన ప్రతి దూతలన్నింటినీ జయించగలిగిన శక్తి.
జయించగలిగిన అధికారం, జయించ. అందుకని రాజ్యము, శక్తి, బలము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి అంటున్నాం కదా. ఆ ఆ రాజ్యము, బలము, శక్తి అక్కడ నిరంతరము నీవై ఉన్నావు. ప్రస్తుతం ఇక్కడ ఈడు ఏలుబడి చేస్తున్నాడు. నీ సిలువ శక్తి ద్వారా, నీ ఆత్మశక్తి ద్వారా అపోస్తుల గారు రెండో అధ్యాయంలో మా మీదకి, అపోస్తుల మీదకి శక్తితో నింపావు. వారు అధికారంతో యూదయ, సమరయ, భూదిగంత వరకు వెళ్ళగలిగారు. అదే శక్తితో, అధికారంతో మమ్మల్ని నింపినప్పుడు మాకు వలలు విడిచిపెడతాం, మా మా మాకున్న పనులు విడిచిపెడతాం, మాకున్నటువంటి డబ్బు విడిచిపెడతాం. నువ్వు నీ నీ దగ్గరికి వచ్చి నీ శక్తితో, నీ అధికారంతో మేము కదులుతున్నప్పుడు ఆటోమేటిక్గా అపోస్తుల పాదముల దగ్గరికి డబ్బు వచ్చి పడినట్టుగా నీ దగ్గర డబ్బు వచ్చి పడుతుంది అంతే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి శక్తితోటి ముందుకు పోవాలి, అధికారంతో ముందుకు పోవాలి. అప్పుడు ఆయన రాజ్యమును మనము కట్టగలుగుతాం, నిర్మించగలుగుతాం. రెండో కొరింథీయులు పన్నెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. అందుకు నా కృప నీకు చాలును, అంటే కృపే శక్తి. ఇప్పుడు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. పౌలు గారు అడుగుతున్నారు చాలాసార్లు, నాకు కొంచెం శక్తి సరిపోవట్లేదు, వేరేది ఉంది, బలం సరిపోవట్లేదండి, నాకు కొంచెం కృప చూపిస్తావా, ఆ కృప చూపిస్తావా, నీ శక్తిని ఇస్తావా అని అడుగుతున్నాడు. నన్ను తీసేస్తావా ఆ శాపం నుంచి, ఆ పాపం నుంచి, ఆ ఇరుకు నుంచి, ఆ ఇబ్బంది నుంచి? మనం అడగవలసింది అది తీసేయమని అడగకూడదు, నీ శక్తి ఇక్కడ కుమ్మరించమని అడగాలి. హల్లెలూయా. నీ కృప ఇక్కడ కుమ్మరించమని అడగాలి. హల్లెలూయా. ఆయన నా కృప నీకు చాలు, నా శక్తి నీ బలహీనతలో పరిపూర్ణమవుతుంది. అసంపూర్ణం కాదు, మిడిల్గా కాదు, కొంచెం కాదు, ముప్పై నలభై అరవై అరవై కాదు, పరిపూర్ణముగా నా శక్తి పరిపూర్ణమవుతుంది అన్నాడు నీ బలహీనతలు. మన బలహీనతలు ఎన్నో ఉన్నాయి మనకి. అవన్నీ కొట్టేయాలన్నా, అవన్నీ ఎగిరిపోవాలన్నా, అవన్నీ గాలికి ఎగిరిపోవాలన్నా, అవన్నీ మేఘాల్లాగా అదృశ్యమైపోవాలన్నా దేవుని శక్తితో నీ దేహము, నా దేహము, మన శరీరము, మన చర్చి, మన ఇల్లు, మన సంఘము, మన ప్రాంతము నింపబడితే కనుక శక్తి గల పరిచర్య మొదలవుతుంది. అనగా దేవుని రాజ్యం అక్కడ ఆరంభమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని పౌలుతో చెప్తున్నాడు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణం ఆయనతో చెప్పాను. కాగా క్రీస్తు శక్తి, ఎవరు? క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా అప్పుల్లో, నా నిందల్లో, నా ఇరుకుల్లో, నా వస్త్రహీనతలో, నా కరువులో, నా లేమిలో, నా దరిద్రతలో, నా శాపంలో, నా అనారోగ్యములో నీ యందు అతిశయిస్తాను. హల్లెలూయా. అప్పుడు ఆయన శక్తి వస్తుందంట అక్కడ. ఆ శక్తి వచ్చిందంటే కనుక సర్వ సృష్టిని సృష్టించినటువంటి శక్తి, సర్వ సృష్టికర్త యొక్క పరిశుద్ధాత్మ శక్తి, సర్వ సృష్టిని ఏలగలిగినటువంటి కృపాబలము. హల్లెలూయా. ఆ శక్తి వస్తే కనుక ఇక చీకటి, అంధకార, దురాత్మ, మరణ, పాప, శాప, అసలు మరణాన్నే భూమిలోంచి తొలగిస్తే కనుక ఇక ఈ భూమే పరలోకం అయిపోదేంటి? పాపం మరణాన్ని తీసేస్తే ఈ భూమి పరలోకం అయిపోద్ది. అలాగ నీ దేహంలోనికి ఆయన రాజ్యం వస్తుంది. ఆయన రాజ్యం రాకుండా దుష్టుడు అడ్డుకుంటున్నాడో, కీడు చేస్తున్నాడో ఆటిని తొలగించడానికి కావాల్సింది శక్తి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క శక్తితో ఆయన నింపబడుతూ చెప్తున్న మాట, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండి నిమిత్తము విశేషముగా నా బలహీనత యందు బహుగా మనము మనం మన బల బలహీనతల యందు ఆ శక్తి కొరకు ఎదురు చూడక, ఆ శక్తి కొరకు పొందుకోక, ఆ శక్తితో నింపబడక ఆ బలహీనతల యందు కృంగిపోయి కృషించిపోయి, అందుకని అక్కడ చర్చి పడగొట్టారు పడగొట్టారు ఇక్కడ చర్చ చేయడానికి వచ్చేవాడు నేను. హల్లెలూయా. ఇక్కడే నేర్చుకున్నాను నా గురువు పౌలు. హల్లెలూయా. నాకు ఎవడైనా గురువు ఉన్నాడంటే ఈ భూమి మీద ఫస్ట్ గురువు పౌలు గారు. హల్లెలూయా. ఆ గురువు నేర్పుతాడు నాకు, నా పౌలు చెప్తాడు నాకు. హల్లెలూయా, హల్లెలూయా. రాజుబాబు గారు ఉన్నారు, ప్రవీణ్ అయ్య గారు ఉన్నారు, అది వేరే విషయం. నాకు స్పిరిట్లో నాకు కనెక్షన్, వాక్యం ద్వారా శక్తి పొందుకునే గురువు ఇద్దరు ఎవరో లేనప్పుడు నాకు గురువు ఎవరు ఉన్నారంటే ఫస్ట్ గురువు అన్యజనులకు అపోస్తుడు అని చెప్పినటువంటి పౌలే నా గురువు. హల్లెలూయా. పరిశుద్ధాత్మదేవుడే నా గురువు. హల్లెలూయా, హల్లెలూయా. నేను అందుకని అక్కడ పేరుపాలెంలో చర్చి పడగొడితే ఇక్కడ చర్చ్ చేసి ఉండొచ్చు, ఇక్కడ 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 ఆరాధన మొదలెట్టుకున్నాను. హల్లెలూయా. ఇక్కడ ప్లేస్ కోసమే, అక్కడే ప్లేస్ తికానా లేదంటే ఇక్కడ ప్లేస్ కోసమే, ఇక్కడే తికానా లేదంటే ఓడల రేవులు వెళ్ళేవాడిని. హల్లెలూయా. ఓడల రేవులు తికానా లేదు ఇచ్చాపురం వెళ్ళేవాడిని. హల్లెలూయా. ఇచ్చాపురం ఇప్పుడు ఏడు ఎనిమిది సార్లు వెళ్ళొచ్చాం. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఇక్కడే దిగానే ఓ మా చెన్నై వెళ్ళేవాడు, మళ్ళీ మన రాంగ్ లాంగ్వేజ్ మండపం దగ్గరికి వెళ్ళి అక్కడే దిగాన లేదంటే కనుక మరలా కేరళ వెళ్ళొచ్చాను. మొన్న కేరళ రా బండి మీద వచ్చేసాను. రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ బండి మీద వాసుకొని. హల్లెలూయా. శక్తి ఇస్తాడు దేవుడు, శక్తి ఇస్తాడు. అందుకనే పౌలు గారు చెప్తున్నారు, విశేషముగా నా బలహీనత ఎందు బహు సంతోషముగా అతిశయపడుదును. అప్పుడు ఆయన శక్తి వచ్చేస్తుందంట. మనమైతే చింతిస్తాము, భయపడతాము. నేను ఎప్పుడు బలహీనుణ్ణు అప్పుడే బలవంతుణ్ణి. ఏమన్నాడు యేసు ప్రభు? నా నీ నీ నాకు సమస్తము సాధ్యము అని చెప్పుకుంటూ వస్తున్నప్పుడు పౌలు ఏమంటున్నారు?
నన్ను బలపరచువాని కృపయందే నాకు సమస్తము సాధ్యం. నన్ను ఏ కృప అయితే బలపరుస్తుందో ఆ బలము ద్వారా నాకు సమస్తము సాధ్యం అంటున్నారు పౌలు గారు ఇక్కడ. అందుకనే నేను ఎప్పుడు బలహీనునో అప్పుడే బలవంతుడు కృప ద్వారా కనుక క్రీస్తు నిమిత్తము కలిగిన నా బలహీనతలో నిందల్లోనూ ఏంటి మన ఆయనకు ఆయనకు కూడా ఉన్నాయంటండి బాబు. అంత శక్తి పొందుకుని అంత సువార్త పద్నాలుగు పత్రికలు రాసిన వాడికి బలహీనతలు ఉన్నాయంట, ఆయనకి నిందలు ఉన్నాయంట, ఇబ్బందులు ఉన్నాయంట, హింసలు ఉన్నాయంట, మనకు లేవులయ్యి ఉపద్రవములు ఉన్నాయంట. ఉపద్రవం అంటే నీటిలో పద్నాలుగు రోజులు నీటిలో ఉంటాడు కదా. హింసలు ఉన్నాయంట, చెరసాలు వేశారు, ఇబ్బందులు ఉన్నాయంట, నిందలు ఉన్నాయంట, హల్లెలూయా, బలహీనతలు ఉన్నాయంట. నాలుగు. ఎందుకు ఆయనకున్న బలం ఏంటి? ఏ ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త యొక్క శక్తి నాలో నివసిస్తుంది. ఈ సృష్టికర్త యొక్క ఆత్మశక్తి, ఆత్మబలము, కృపాబలము నాలో నివసిస్తుంది. కాబట్టి నివసించున్నది ఆయన కాబట్టి ఇక బ్రతుకుతున్నది నేను కాదన్నాడు ఆయన. ఆ శక్తి చాలన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు తేటగా చెప్తున్నాడు, క్రీస్తు నాయందు. ఇప్పుడు మన కొరకు చెప్తున్నాడు చూడండి, క్రీస్తు నాయందు రెండో కొరింథీయులు పదమూడు మూడు. చాలామంది అనుకుంటున్నారంట, అబ్బా ఈయనలో శక్తి ఉన్నట్టుంది అనుకుంటున్నారు, రుజువు కోరుచున్నారంట. క్రీస్తు నాయందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ యెడల బలహీనుడు కాడు గాని మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. నా యెడల కాదు, మీ యెడల కూడా ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఆ శక్తిని మీకు చూపించడానికి. అది కొరకు శక్తి కొరకు ఎదురు చూద్దాం, శక్తి కొరకు కనిపెడదాం. శక్తి, కొలతలేని శక్తితో, కొలతలేని ఆత్మతో, కొలతలేని ఆత్మబలం, కొలతలేని వాక్శక్తి, కొలతలేని కృపాబలంతో నింపబడదాం. నీవు ఊహకందినటువంటి, నీ జ్ఞానానికి అందినటువంటి ప్రదేశాలకు వెళ్ళిపోతావు, కార్యాలు జరిగిపోతాయి, సేవ జరిగిపోతుంది, మినిస్ట్రీ జరిగిపోతుంది, ఫైనాన్షియల్ డోర్స్ ఓపెన్ అయిపోతాయి, ఆత్మలు వచ్చేస్తాయి, అద్భుతాలు జరిగిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఆరో అధ్యాయము పదో వచనం ఎఫెసీయులు రాసిన పత్రిక, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, ఏంటి? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. తుదకంట, చివరికంట ఎలా ఉండాలంట? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండిడి అన్నాడు. మనం ఎప్పుడైతే గనక బలహీనం అనుకుంటామో ఆయన యందు బలవంతులుగా మారడానికి ఆయన ఇస్తున్న ఆత్మశక్తిని, కృపాశక్తిని మనం పొందుకోగలిగితే చాలు. కానీ మనం ఎలా ఉన్నాం తెలుసా? పైకి భక్తి గలవారై ఉండి, రెండో తిమోతి మూడో అధ్యాయం ఐదో వచనం, పైకి భక్తి గలవారుండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందుము. అది ఇంతకీ ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఆ శక్తిని ఆశ్రయించకపోవడం వల్ల నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో నీకు అర్థం కావట్లేదు. అసలు నీ పిలుపు ఏంటో ఏమో అర్థం అవట్లే, నీ దర్శనం ఏంటో నీకు అర్థం అవట్లే, నీ బలం ఏంటో నీకు అర్థం అవట్లే, నీ వైరాగ్యం ఏంటో నీకు అర్థం అవట్లే, నీలో పెట్టినటువంటి ఆయన కృప ఏంటో నీకు అర్థం అవట్లే. అవన్నీ ఆ శక్తి వచ్చిన తర్వాత దరిద్రం అలా చూస్తూ ఉంటుంది నీ ముందు, నీ ముందుకు రాలేదు, నిన్ను ఏడిపించలేదు. అవన్నీ కీడే, దరిద్రం కీడే, వస్త్రహీనత కీడే, ఆకలి దప్పులు కీడే, దుష్టుడు తీసుకొస్తున్నాయి. అవన్నీ కూడా దూరం నుంచి వస్తే తప్ప నీ దగ్గర రాలేవు, నిన్ను ప్రభావితం చేయాలి. ఎందుకంటే నీలో ఉన్న శక్తి వాటిని ప్రభావితం చేయగలిగితే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అపోస్తులైన పౌలు తుదకు మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అంటున్నాడు. మనమైతే పైకి భక్తి గలవారై ఉండి శక్తిని ఆశ్రయించట్లేదు. కాబట్టి మనం, నేను ముఖ్యంగా ఆ శక్తిని ఆశ్రయించుటకు, మా ఆశ్రయపురాలు మా బిడ్డలందరూ ఆ శక్తితో నింపబడటకు, ఆ అధికారంతో నింపబడటకు ఆ కృపను, ఆ కృపాబలమును, ఆ కృపాశక్తిని పరిశుద్ధాత్మ దేవుడు మాకు అనుగ్రహించునుగాక. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆ శక్తితో నింపు నిండారులుగా మీ చూస్తున్న వారందరినీ ఆ శక్తితో నింపునుగాక. ఆమేన్.